చాలా సమస్యలు, సవాళ్ళు ఎదురైనాయి. ఏంటంటే ఆ సవాళ్ళు, పిల్లలు పని మానిపించి బడికి పంపిస్తున్నాం, కానీ బడిలో పిల్లలకు రావాల్సిన నాణ్యమైన విద్య అందడం లేదు. పిల్లలకి అక్కడ తరగతికి తగ్గ సామర్థ్యాలు లేవు. బడికి పంపించి కూడా లాభం లేకుండా పోతుందనే ఒక సవాల్ మాకు ఎదురైంది. దాన్ని ఆధారంగా తీసుకుని మేము ఒక తల్లుల సంఘంగా ఏర్పడడం జరిగింది. అంటే చూసినాం మేము కూడా, అంటే గ్రామాలలో, బస్తీలలో, ఈవెన్ ప్రైవేట్ స్కూల్ పిల్లలు కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కానీ అందరి పిల్లలకు కూడా మేము సమ్మర్లో అసెస్మెంట్ చేసినాము. అంటే ఒక థర్డ్ క్లాస్ మూడో తరగతి సిలబస్ల నుంచి ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసి ఆ పిల్లలకి ఆ మూడో తరగతి నుంచి తయారు చేసిన క్వశ్చన్ పేపర్ని నాలుగో తరగతి నుంచి పదో తరగతి పిల్లలకి ఆ క్వశ్చన్ పేపర్ పెట్టినాం. ఆ క్వశ్చన్ పేపర్ ఇచ్చి అసెస్మెంట్ చేయడం జరిగింది. చేస్తే అక్కడ పదో తరగతి పిల్లలు, తొమ్మిదో తరగతి పిల్లలు కూడా ఆ పేపర్ను ఎవరు కూడా పూర్తిగా రాయలేకపోయారు. మేము చేసిన పేపర్లో లాంగ్వేజెస్ తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, చిన్న చిన్న పదాలు, ఈ పదాలు అంటే చిన్న చిన్న ఆల్ఫాబెట్స్ పదాలు ఇలాంటివి చేసినాం. చిన్న చిన్న రెండు అంకెల పదాలతో లెక్కలు, కూడికలు, తీసివేతలు తో నా పేపర్ తయారు చేసి ఇస్తే కనీసం ఏ ఒక్కరు కూడా వంద మందిలో ఒక్కరిద్దరి కంటే ఎక్కువ ఆ పేపర్ని రాయలేకపోయారు. అంటే వివ విద్యా వ్యవస్థ ఎంత వెనుకబడిందో మన తెలంగాణ రాష్ట్రంలో దాన్ని బట్టి చూస్తే మాకు ఎదురు సమస్య అర్థమైంది. అప్పుడు మేము ఇది కేవలం తల్లుల నుంచి అయితేనే, తల్లుల వాయిస్ ద్వారా అయితేనే ఈ సమస్య పరిష్కారం అవుతుందన్న ఉద్దేశంతో మేము ఈ తల్లుల సంఘంగా ఏర్పడడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన విద్యను అందించడానికి, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి మేము తల్లుల సంఘం ఏర్పడినాం. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఒక పదకొండు జిల్లాలలో మేము ఈ సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ జిల్లాలలో ఒక పదకొండు జిల్లాల్లో ఈ కమిటీ ఏర్పడింది. ఒకటి ఈ కమిటీ ఉద్దేశం క్వాలిటీ ఎడ్యుకేషన్. ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వం అందించే వరకు తెలంగాణలో మేము తల్లుల సంఘం నుంచి ఉద్యమం చేస్తూనే ఉంటాం. మా మా ఉద్యమం కూడా అదే. ఇంకొకటి, ప్రభుత్వం బడ్జెట్లో విద్యకు చాలా తక్కువ బడ్జెట్ను కేటాయిస్తుంది. గత ప్రభుత్వం తెలంగాణలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు పాయింట్ ఆరు శాతం మాత్రమే, సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ విద్య కేటాయిస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధానం వేరు, ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు తొలుత బడ్జెట్లో బడ్జెట్ సమావేశాలలో ఏడు పాయింట్ సిక్స్ ఏడు పాయింట్ సిక్స్ మాత్రమే విద్యకు కేటాయించింది. అంటే తను మనం తల్లుల సంఘం నుంచి డిమాండ్ చేసినాం, ఇరవై శాతం డిమాండ్ చేసినాం, చాలా ప్రెస్ మీట్లు పెట్టినాం, చాలా డిమాండ్ చేసినాం. ఎన్నికలలో అడిగినాం, ఎన్నికల ముందర మేము అటు ప్రజాప్రతినిధులను అడిగినాము. కానీ ఇరవై శాతం అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో గెలిస్తే పదిహేను శాతం విద్య కేటాయిస్తామన్నారు. ఇప్పుడు మాత్రం ఏడు పాయింట్ సిక్స్ సిక్స్ మాత్రమే కేటాయించారు. దానికి మేము తల్లుల సంఘం నుంచి సంతకాల సేకరణ కూడా చేస్తున్నాం, చేసి సీఎం గారికి పంపించాలనేది మా ఉద్దేశం. ఇంకోటి, హాస్టల్స్, స్కూల్స్ కూడా ఈ తల్లుల సంఘం విజిట్ చేస్తుంది. అక్కడ ఉన్న సమస్యల పైన అధికారులకు పిటిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పిటిషన్స్ లో కొన్ని సమస్యలు పరిష్కారం అయినాయి, ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది. నెక్స్ట్ ఎన్ఏపిఎం మీటింగ్ లో పిల్లల పైన, విద్య పైన చర్చ జరగాలనేది మా తల్లుల సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.